Nellore రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా టీడీపీ నేతలు గూటూరు శ్రీధర్ నాయుడు, గుండెల మధుసూదన్, గిరీష్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో ప్రగతి చారిటీస్లో చిన్నారుల మధ్య కేక్ కట్ చేశారు. అనంతరం విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భవిష్యత్తులో తమ ప్రియతమ నేత గిరిధర్ రెడ్డి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, రాజకీయంగా ఉన్నత పదవులు సాధించాలని ఈ సందర్భంగా అభిమానులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గడపర్తి మహేష్, మీరా, గంగాధర్, గదపర్తి ప్రసాద్ నాయుడు, ఉదయ్ కుమార్, వల్లూరు మురళి మరియు పవర్ యూత్ స్వచ్ఛంద సేవా సొసైటీ వ్యవస్థాపకులు కోగిలి రమేష్ రాజు సభ్యులు పాల్గొన్నారు.
కోటంరెడ్డి గిరిధరన్న ఈరోజు బర్త్డే. నిండు నూరేళ్లు అన్న చల్లగా ఉండాలని, 10 మందికి సాయం చేసే గుణం ఉన్న గిరన్న మంచి మంచి కార్యక్రమాలు చేసి మంచి పొజిషన్స్కి వెళ్ళాలని, ఇక్కడున్న ఈ పేద పిల్లలు ఎవరైతే ఇక్కడ ఇబ్బంది పడుతున్న ఈ చంటి బిడ్డలు కూడా వాళ్ళ ఆశీస్సులు కూడా గిరన్నకి ఇస్తారని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో చేస్తున్న ఈ చిన్న కార్యక్రమానికి మీరందరూ సహకరించినందుకు thank you, thank you very much.
నేడు జన్మదినోత్సవం జరుపుకుంటున్న మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఈరోజు జన్మదినం. ఆయన జన్మదినం సందర్భంగా ఈ యొక్క ప్రగతి చారిటీస్లో ఎప్పుడో 1995లో ప్రారంభించబడి 150 మంది విద్యార్థులతో ఈరోజు ఏదో చెమిటి, మూగ ఇంకా అనేక రకాలైన సమస్యలు ఉన్నటువంటి ఈ యొక్క సంస్థ నడపడం నిజంగా ఆ సంస్థ నడిపే వాళ్ళకు కూడా చాలా అంటే వాళ్ళు అభినందనీయులు. వాళ్ళకి ఈ యొక్క పిల్లలతో పాటు ఈ సమాజంలో ఉండే మనందరం కూడా ఎంతో రుణపడను. ఈ యొక్క జన్మదినం సందర్భంగా ఈ యొక్క గిరన్న జన్మదినాన్ని ప్రగతి చారిటీస్లో ఈ పిల్లల మధ్య జరుపుకోవడం చాలా ఆనందంగా, చాలా ఉత్సాహంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని మన గూటూరు శ్రీధర్ ఆధ్వర్యంలో నిర్వహించడం కూడా చాలా సంతోషం. సమాజంలో భగవంతుడి యొక్క కరుణ అంటే కటాక్షాలు తప్పి ఇలాంటి పిల్లలు చాలామంది ఉంటారు. మనం కూడా ఏదైనా జన్మదినాలైనా ఇలాంటి కార్యక్రమాలు ఇంకేదైనా మనం ఏదైనా ఒక పెళ్లి రోజులు కావచ్చు, ఫంక్షన్ రోజులు కావచ్చు, ఇలాంటి పిల్లల మధ్య జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడుండే మనం కానీ సమాజంలో ఈ యొక్క మీడియా ద్వారా ఈ యొక్క nellore రూరల్ నియోజకవర్గంలో ఉండే అందరు ప్రజలకు కూడా సవినయంగా వాళ్ళకి విన్నవించుకునేది ఏంటంటే, మనం చేసే జన్మదిన కార్యక్రమాలైనా ఏ అయినా ఇది కావచ్చు, వాత్సల్య కావచ్చు, ఏదైనా కావచ్చు, పేద పిల్లల మధ్య లేకపోతే ఇట్లా అంధులు ఈ డెఫ్ అండ్ వాళ్ళ మధ్య జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంటుంది. ఈ కార్యక్రమంలో బాధ కష్టం రెండూ ఉన్నాయి. వాళ్ళని చూస్తే ఒక తట్టు బాధ కలుగుతుంటే మరోవైపు గిరన్న జన్మదినం ఈ యొక్క పిల్లల మధ్య చేసుకోవడం సంతోషంగా ఉంది. కాబట్టి ఈ యొక్క రూరల్ నియోజకవర్గంలో ఈ యొక్క ప్రజలందరినీ కూడా మన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి జన్మదినం సందర్భంగా ఆయనకు వాళ్ళ యొక్క శుభాశీస్సులు అందివ్వాలని కోరుకుంటూ భగవంతుడు ఆయనకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన శ్రీధర్కి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. అన్న మధుసూదన్ రెడ్డి, nellore రూరల్ తెలుగుదేశం పార్టీ నాయకులు.